భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటించి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేశారు. అనంతరం ఇల్లందు మున్సిపల్ పాలక వర్గం కాలపరిమితి పూర్తి అయిన సందర్భంగా ఏర్పాటు చేసిన చివరి సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గత ఐదు సంవత్సరాలుగా జరిగిన అభివృద్ధిపై చర్చించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కాంగ్రెస్ మేనిఫెస్టోలో పొందుపరిచిన హామీల ప్రకారం ఇందిరమ్మ రాజ్యంలో రెండు సంవత్సరాలు పూర్తి కాకముందే అనేక అభివృద్ధి పనులు సాధించామని అన్నారు. ఏ ప్రభుత్వం చేయలేని అభివృద్ధిని ఇందిరమ్మ రాజ్యంలో జరిగిందని తెలిపారు. ఈ నెల ఇరవై ఆరున రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు మంజూరుతో పాటు అర్హులైన నిరుపేదలకు రేషన్ కార్డులు అందజేయనున్నామని తెలిపారు. కార్డులో జాబితాలో గాని ఇళ్ల జాబితాలో కానీ పేరు రాలేదని అధైర్యపడవద్దని అన్నారు. మళ్లీ దరఖాస్తు పెట్టుకుంటే అర్హులైన పేదలందరికీ ఇల్లు మంజూరవుతుందని హామీ ఇచ్చారు.
చేస్తున్నా చేస్తున్నా.
టెండర్ అయింది ఇది. అప్లికేషన్గా సేకరించి అర్హులైన ప్రతి ఒక్కరికి తెల్ల రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమాన్ని మన ఇందిరమ్మ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇచ్చుకోబోతున్నాం. అంతేకాదు, గృహ నిర్మాణ శాఖ మంత్రిగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం వచ్చిన కొద్ది రోజుల్లోనే ప్రజాపాలన కార్యక్రమం ద్వారా ప్రజల వద్దకే ప్రభుత్వాన్ని పంపించి అర్హులైన వారికి ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టే దాంట్లో భాగంగా నిన్న, ఈ రోజు, రేపు, ఎల్లుండు కూడా ప్రతి గ్రామంలో గ్రామ సభలు జరుగుతున్నాయి. ఈ